బీపీ అండి చాలామందికి కామన్గా వస్తున్న ప్రాబ్లం. ఈ బీపీకి ఒక మంచి హోమ్ రెమెడీ అయితే ఉంది. ఈ రెమెడీని పాటిస్తే బీపీని కంట్రోల్లో ఉంచుకోవచ్చు అంటున్నారు general consultant doctor V Aditya Ranganath గారు. అసలు ఈ రెమెడీ ఏంటి, మనం ఎలా మన బీపీని కంట్రోల్లో ఉంచుకోవచ్చో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, చాలామందికి బీపీ ప్రాబ్లంతో బాధపడుతున్నారు కదా, అలాంటి వారి కోసం ఒక మంచి హోమ్ రెమెడీ అయితే ఉందంటున్నారు. ఈ హోమ్ రెమెడీ బీపీని కంట్రోల్ చేయడానికి ఎలా యూజ్ అవుతుంది?
సార్, బీపీ చాలా చాలా రీజన్స్ వల్ల రావచ్చు, మీ అందరికీ తెలిసిందే. అయితే లైక్ అంటే కొన్ని సెకండరీ హైపర్ టెన్షన్ అంటే అంటే కొన్ని మెడికేషన్స్ వల్లనో లేకపోతే బాడీలో లైక్ అంటే జరిగే చేంజెస్, కొలెస్ట్రాల్ లెవెల్స్ హై ఉన్నప్పుడు, లేకపోతే టెన్షన్, మెంటల్ ప్రెషర్ ఉన్నప్పుడు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో చాలా రీజన్స్ ఉన్నాయి బీపీ పెరగడానికి. అయితే మనందరూ వినేది ఏంటి అని అంటే సాల్ట్ తగ్గించాలి అని చెప్తారు హై బీపీ ఉండే పేషెంట్స్లో. సో ఎందుకనంటే ఆ సాల్ట్ అనేది usually sodium chloride, so sodium chloride mix అయిన ఎన్ఏసిఎల్ అంటాం మనం మన టే మనం యూజ్ చేసే table salt. So sodium levels పెరిగితే బీపీ పెరుగుతుంది అని అంటారు. ఇంకొకటి ఏంటి అని అంటే పొటాషియం లెవెల్స్ తగ్గినా కూడా మనకి అల్టిమేట్గా సోడియం లెవెల్స్ పెరిగిపోయి మనకి బీపీ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఈవెన్ పొటాషియం తగ్గిపోతే కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. సో పొటాషియంని మన సోడియంని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. సో పొటాషియం ఉండే ఫుడ్ అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ బనానా నుంచి కూడా మనకి పొటాషియము, మెగ్నీషియం ఇవన్నీ వస్తాయి. సో అదొక మంచి ఫుడ్ ఐటమ్ అనమాట బీపీ కంట్రోల్ రావడానికి. బట్ డయాబెటీస్ ఉన్న పేషెంట్స్ ఎక్కువ బనానా తీసుకోకూడదు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి ఆల్టర్నేట్ ఉన్నాయి. అయితే ఈ అన్ని రకాల సాల్ట్స్ బీపీని పెంచవు. ఈ బీపీనే తగ్గించడానికి కెల్టిక్ సాల్ట్ అని మనకి దొరుకుతుంది. లైక్ దాన్ని స్పెల్ చేయాలంటే సిఈఎల్ సి టిఐసి అనమాట, సెల్ సెల్టిక్ సాల్ట్. సో ఇది ఏంటి అని అంటే సీ సాల్ట్, మనకి సీ నుంచి, ఓషన్ నుంచి వస్తున్న, సముద్రం నుంచి వస్తున్న ఇది, దాన్ని కొంచెం ప్యూరిఫై చేసి మనకి ట్రేడ్ చేస్తున్నారు. సో ఇది ఎలా వర్క్ అవుతుందంటే అందులో చాలా మినరల్స్ ఉంటాయి. Like almost eighty two types of minerals ఉంటాయి మనకి బాడీకి కావాల్సిన ఎసెన్షియల్ మినరల్స్. అందులోనే ఒక మినరల్ ఏంటంటే మెగ్నీషియం. సో ఇందాక మాట్లాడుకున్నట్టు మన సోడియం లెవెల్స్ కంట్రోల్లో ఉంచుకొని పొటాషియం లెవెల్స్లో ఉంటేనే కాకుండా మెగ్నీషియం డెఫిషియన్సీ ఉన్నా కూడా బీపీ పెరిగే అవకాశం ఉంది సార్, హై బీపీ ఉండే అవకాశం ఉంది. సో ఈ సెల్టిక్ సాల్ట్లో మెగ్నీషియం అనేది వస్తుంది. సో ఏం చేయొచ్చు, డైరెక్ట్గా ఒక ఒక పించ్ ఆఫ్ సాల్ట్ తీసుకొని నాలుక మీద వేసుకొని చప్పరించేసి అప్పుడు వాటర్ తీసుకోవాలి. యాక్చువల్లీ ఈ మెగ్నీషియం అనేది మన బాడీ సెల్స్లో, ఈ కణాల్లోకి వాటర్ని పుల్అప్ చేసే ప్రాపర్టీ కలిగి ఉన్నదన్నమాట. ఈ మెగ్నీషియం ఉంటేనే మన బాడీలోకి హైడ్రేషన్ బాగా వెళ్తుంది. సో చాలామందికి బీపీ ఇష్యూస్ ఉన్నప్పుడు లేకపోతే డిహైడ్రేషన్లో ఉన్నప్పుడు వాళ్ళకి వాటర్ తాగిన వెంటనే కోలుకో కోలుకోపోవచ్చు. ఎందుకంటే మెగ్నీషియం డెఫిషియన్సీ ఉంటే కూడా మన కణాల్లోకి సెల్స్లోకి అంత త్వరగా వాటర్ అనేది అంత బాగా అబ్జర్వ్ అవ్వదు. సో మెగ్నీషియం కూడా డెఫిషియన్సీ లేకుండా మనం చూసుకోవాలి. సో మెగ్నీషియం మీకు గ్రౌండ్ నట్స్, పల్లీల్లో వాటిలో దొరుకుతుంది చక్కగా, కొమ్ము శనగలు వాటిలో దొరుకుతుంది మెగ్నీషియం అనేది. సో అది తీసుకోవచ్చు. బనానాలో కూడా ఉంటుంది మెగ్నీషియం. సో ఈ కెల్టిక్ సాల్ట్ are Celtic సాల్ట్లో ఈ మెగ్నీషియం ఏదైతే ఉందో అది మనకి ఇన్స్టెంట్గా హెల్ప్ అవుతుంది. సరే అది లేదు, మనం ఇప్పుడు బయట నుంచి ఎక్కడి నుంచో కొని తెచ్చుకోవాలి, అలా కాదు. ఇన్స్టెంట్గా మనకి వెంటనే బీపీ పెరిగిపోయింది, మనం ఏదో ఒకటి చేయాలి అన్నప్పుడు ఈవెన్ మనం ఒక బీపీ అంటే anti hypertensive drug B P tablet వేసుకున్నా అది ఆన్సెట్ ఆఫ్ యాక్షన్ అంటాం సార్. అంటే లైక్ అది దాని యాక్షన్ స్టార్ట్ అవ్వడానికి బాడీలో fifteen minutes or like ten minutes అలా పడుతుంది. సో బట్ ఈలోగా మనకి ఎమర్జెన్సీ కండిషన్లో చేసే ఒక టెక్నిక్ ఉంది. ఇది ఎక్కడైనా కానీ మీకు ఎప్పుడైనా హై బీపీ అయితే ఇంట్లో ఉన్నా బయట ఉన్నా జస్ట్ ఒక దగ్గర కూర్చోండి ప్రశాంతంగా, కళ్ళు మూసుకోండి, నేజల్ బ్రీతింగ్. సో సో నోస్తో పీల్చుకొని నోటితో వదలాలన్నమాట. డీప్ బ్రీత్ స్లోగా తీసుకుంటాం, నోటితో ఫాస్ట్గా అవుతాం. ఇలా చేయడం వల్ల just with in one minute అంటే sixty seconds or like one and half మినిట్లో మీకు ఖచ్చితంగా బీపీ అనేది కంట్రోల్కి రావడం మీరు గమనించగలుగుతారు.
Okay sir.
ఇన్స్టెంట్గా ఇది పనిచేస్తుంది, ఖచ్చితంగా పనిచేస్తుంది. ఎందుకనంటే లైక్ అది మన గాడ్ క్రియేషన్ సార్. మనం నోట్లో నోట్లోంచి ఊపిరి తీసుకుంటాం, ముక్కులోంచి ఊపిరి తీసుకుంటాం, కానీ నాస్ట్రిల్స్ ద్వారా తీసుకుంటే మాత్రం నైట్రిక్ ఆక్సైడ్ అనేది మన బాడీలో రిలీజ్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఓన్లీ అది నేజల్ బ్రీతింగ్ వల్ల అవుతుంది. అందుకని మీరు మెడిటేషన్ చేసేటప్పుడు కూడా డీప్ బ్రీతింగ్ అనేది మనం ముక్కుతోనే నాస్ట్రిల్స్ నుంచే చేయాలనేది. సో దాని బ్యాక్ సైడ్ ఉన్న రీజన్ కూడా ఇదే. సో ఆ నైట్రిక్ ఆక్సైడ్ ఏం చేస్తుంది, మన కన్స్ట్రిక్ట్ అయిపోయిన బ్లడ్ వెజల్స్ని కొంచెం రిలాక్సేషన్ చేస్తుంది. సో బ్లడ్ ప్రెషర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ హైడ్రేషన్ కూడా, అంటే వాటర్ చేరితే కూడా చక్కగా బీపీ కంట్రోల్ అవుతుంది. సో చెప్పే కదా మెగ్నీషియం డెఫిషియన్సీ ఉన్నా కూడా మనకి ఇలా అవుతుంది అని. సో ఇవన్నీ చూసుకోవాలి. అండ్ ఇంకొకటి మన ఆయుర్వేదిక్ సైడ్ అర్జున్ చాల్ పౌడర్ అని దొరుకుతుంది సార్.
Okay okay
Arjuna powder ఈజీగా మీకు available అవుతుంది ఆన్లైన్ ఆర్ ఆయుర్వేదిక్ షాప్స్లో. ఇది మీరు తెచ్చుకొని ఒక హాఫ్ స్పూన్ మిల్క్లో వేసి బాగా మరిగించి అప్పుడు తాగ తాగితే కనుక మీకు విత్ ఇన్ త్రీ మంత్స్లో మీకు బీపీ అనేది ఆల్మోస్ట్ కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎవ్రీ ఇయర్ ఒక త్రీ మంత్స్ పెట్టుకొని తాగొచ్చు. And more over like winter సీజన్లో డిసెంబర్ టు ఫిబ్రవరిలో ఆ మూడు నెలలు మీరు పెట్టుకొని ఉంటే కనుక ఓవరాల్ ఇయర్ అంతటి కూడా మీకు హార్ట్ ప్రొటెక్టివ్గా కూడా ఇది పనిచేస్తుంది. అంటే అలా అని మళ్ళీ ఫ్యాట్ డైట్ తీసేసుకొని డీప్ ఫ్రై ఐటమ్స్ తీసేసుకుంటే మనం ఏం చేయలేం, కానీ బట్ మీరు కంట్రోల్ చేసుకోవాలి, హార్ట్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, బీపీ అనేది నార్మల్ అవ్వాలి అని అంటే కనుక మీరు అర్జున్ చాల్ పౌడర్ అనేది వాడుకోవచ్చు. And even vitamin K two along with vitamin D three ఇది కూడా వాడితే కనుక, అంటే ఆ ఆ డోస్ పర్టికులర్ డోస్ ఆ డోస్లో వాడితే కనుక మీరు విత్ ఇన్ త్రీ మంత్స్లో బీపీ అనేది, హై బీపీ అనేది రివర్స్ చేసే కేసెస్ కూడా చాలా ఉన్నాయి. సో ఖచ్చితంగా క్యూర్ అయితే ఉంది, లైక్ చక్కగా చేసుకోవచ్చు. బట్ అలాంగ్ విత్ మీరు డైట్, మీ స్ట్రెస్ రిలీవింగ్, మీ వర్కౌట్ మీద బేస్ బేస్ అయి ఉంటుంది. అది ఎంత ఎఫెక్టివ్గా మీకు రివర్సల్ అయింది, ఎంత ఎఫెక్టివ్గా తగ్గించుకోగలగారు అనేది మీ చేతుల్లోనే ఉంది. సో ఇవి చేసుకోవాలి మనం.
సరే, అర్జున్ చాల్ పౌడరు అదే రెగ్యులర్గా ఏ టైంలో యూజ్ చేస్తే మంచిది అంటారు?
యా, సో ఇది మార్నింగ్ ఒక హాఫ్ స్పూను అండ్ ఈవినింగ్ ఒక హాఫ్ హాఫ్ స్పూన్ తీసుకోవచ్చు. ఆర్ ఐదర్ లైక్ డైలీ ఒక స్పూన్ అనేది డోస్ తీసుకోవచ్చు. ఇది ఎవరైనా తీసుకోవచ్చు.
సరే, బీపీ ఉన్న వాళ్ళైనా తీసుకోవచ్చు, బీపీ లేని వాళ్ళైనా తీసుకోవచ్చు.
యా, బీపీ లేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఓకే
ఇది ఎందుకనంటే not only like B P control కోసమే కాకుండా బోన్స్ని స్ట్రెంగ్త్ చేస్తుంది. అంటే ఈవెన్ లైక్ ఫ్రాక్చర్ టైంలో కూడా త్వరగా మనకి బోన్స్ అనేది జెల్ అవ్వడానికి యూజ్ అవుతుంది.
ఓకే సార్, హీల్ అవ్వడానికి యూజ్ అవుతుంది.
హార్ట్ ప్రొటెక్టివ్ అండ్ ఏదైతే మన కొలెస్ట్రాల్ లెవెల్స్, ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ అనేది ఎక్కువ ఉండకూడదో సో వాటిని కూడా ఇది బ్లీచ్ అవుట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో అర్జున్ చాల్ పౌడర్ అంత బాగా హెల్ప్ అవుతుంది. And even P C O S, polycystic ovarian syndrome or disease అంటాం. సో వాళ్ళకి కూడా పీరియడ్స్, మెన్స్ట్రల్ సైకిల్ రెగ్యులర్ అవ్వడానికి కూడా మనకి ఈ అర్జున్ చాల్ పౌడర్ చాలా పనిచేస్తుంది.
Okay sir,
So like multiple multipurpose అన్నట్లు ఇది అర్జున్ చాల్ పౌడర్ ఓవరాల్ హెల్త్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది, వాడుకోవచ్చు.
ఓకే సార్, మన బీపీకి ఒక మంచి హోమ్ రెమెడీ అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. Thank you sir.